బీఆర్ఎస్ పార్టీకి ఇక పూర్వవైభవం రాబోతుందని పేర్కొన్నారు బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఉప్పురాజ్ కుమార్. ఆదివారం రోజున మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో బీఆర్ఎస్లో యువత చేరికల సందర్భంగా జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి బైక్ ర్యాలీ చేపట్టారు. మాజీ ఎంఐఎం అధ్యక్షులు ముఖీం ఆధ్వర్యంలో ఈరోజు భారీగా బీఆర్ఎస్ పార్టీలో చేరికలున్నాయని, యువత మొత్తం బీఆర్ఎస్ వైపు చూస్తుందంటూ పేర్కొన్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం రాబోతుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై యువత వ్యతిరేకంగా ఉన్నారని, బీఆర్ఎస్ పార్టీ వైపు యువత ఇప్పుడు మొగ్గు చూపుతున్నారంటూ పేర్కొన్నారు పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మూన్ కళ్యాణ మండపంలో బీఆర్ఎస్ పార్టీలో ఎంఐఎం పార్టీ నుండి భారీ చేరికలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. పట్టణంలోని ప్రధాన కూడలిలో టపాసులు పేలుస్తూ మున్సిపల్ పరిధిలోని పలు కాలనీలలో బైక్ ర్యాలీ నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని ఏదైతే మాజీ ఎంఐఎం అధ్యక్షులు మన ముఖీం గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇలా బీఆర్ఎస్ పార్టీలో జాయినింగ్ కార్యక్రమం ఉంది. దాన్ని పురస్కరించుకోమని పెద్ద ఎత్తున యువత ఇలా బస్టాండ్ నుంచి వెళ్ళి ఏదైతే మన మూన్ ఫంక్షన్కు ఒక భారీ బైక్ ర్యాలీ తీయడం జరిగింది. ఏదైతే ప్రజలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి కట్టే విషయంలో తిరిగి తిరిగి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అబద్ధాలు, కేవలం అబద్ధాలతోనే ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందని ప్రజలందరూ ప్రజలందరూ కూడా ముక్త ఘటనతో ఏకీభవిస్తున్నారు. తిరిగి బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీనే గెలిపించాలనే ఉద్దేశంతో యువత అందరూ ఉత్సాహంగా ఉన్నారు అని తెలియజేస్తున్నారు.